తమలపాకుతో నువ్వు ఒకటి ఇస్తే తలుపు చెక్కతో నేను ఒకటి ఇస్తా అన్నట్టు రాజకీయ నాయకుల కామెంట్లకు కౌంటర్లు కూడా అదే రేంజ్లో పేలుతుంటాయి. అదిగో అక్కడ harisrao గారు ఉన్నారు, ఆయన ఏంటి చెప్తారో ఇందాం. harisrao గారు <laughs> చెప్పండి.
ఈయన బూతుల ముఖ్యమంత్రిగా చరిత్రలో నిలిచిపోతాడు. అంతకుమించి నీకైతే ఏం మిగలలే.
ఏంటి బూతులు రేవంత్ రెడ్డా? మీరు అలా ఫిక్స్ అయిపోయారా?
అంతకంటే గట్టిగా బూతులతో సమాధానం చెప్పగలం.
వద్దు సార్, ఇప్పటికే మా చెవుల్లోండి రక్తాలు కారిపోతున్నాయండి బాబు.
ఇలా కేసీఆర్ను జాతిపిత అన్నందుకు కడుపులో ఉన్న విషమంతా గక్కుతా ఉన్నాడు రేవంత్ రెడ్డి.
అవును సార్, ఇందాకే అన్నాడు.
తెలంగాణ ప్రజల ఆకాంక్షల్ని నిజం చేసిన వ్యక్తిగా జాతిపితగా పిలుచుకుంటారు. దానికి నీకేం కడుపు నొప్పి?
ఇంకా చాలా మాటలు మాట్లాడారు సార్ ఆయన.
మేం మాట్లాడలేమా?
మీరు కూడా మాట్లాడండి సార్, ఎవరొద్దంటారు.
ఆయన రాహుల్ గాంధీని తిడుతుండా బీఆర్ఎస్ని తిడుతుండా కూడా నాకు అర్థం కాదు.
ఏమని తిడుతున్నాడు బీఆర్ఎస్ను?
8 ఎంపీలలో ఒక్కటి రాలేదు సన్నాసులు, వీళ్ళు శాతగానులు.
అంటే మిమ్మల్ని తిట్టినట్టే కదా, రాహుల్ గాంధీ గురించి తిట్టినట్టు ఎలా అవుతుంది?
మరి రాహుల్ గాంధీ ఒక్క ఎమ్మెల్యే గెలవలేమన్నా.
అయితే
మరి రాహుల్ గాంధీని సన్యాసి అంటున్నావా నువ్వు?
ఇదిగో సార్, మీరు ఇలా పిట్టింగులు పెట్టకండి. రాహుల్ గాంధీ ఎక్కడ గెలవలేదో చెప్పండి.
ఢిల్లీలో జరిగిన ఎమ్మెల్యే ఎన్నికల్లో నామరూపాలు లేకుండా పోయింది. గుజరాత్లో నామరూపాలు లేకుండా పోయింది.
ఆహా,
హర్యానాలో పొట్టు పొట్టు అయిపోయింది.
అయితే ఇప్పుడు ఏటంటారు సార్?
మరి ఇప్పుడు రాహుల్ గాంధీ సన్యాస? నీ కోపం ఎవరి మీద నాకైతే అర్థమైతలేదు. బీఆర్ఎస్ని తిడుతున్నావా, రాహుల్ గాంధీని తిడుతున్నావా?
ఆయన మిమ్మల్నే తిడుతున్నాడు సార్, మీరు రాహుల్ గాంధీని మధ్యలో లాగుతున్నారు. సెల్లుకు సెల్లు.